భారత మాజీ ఉప ప్రధాని, దేశంలో సామాజిక న్యాయ సాధనకు గొప్ప కృషి చేసిన సంఘ సంస్కర్త డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి సందర్భంగా విశాఖ పశ్చిమ శాసనసభ్యులు శ్రీ గణబాబు గారు ఈరోజు తొంభై ఒక్క వార్డ్ లక్ష్మీ నగర్ మరియు బాజ జంక్షన్ నందు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ కార్పొరేటర్ బొమ్మిడి రమణ గారు, టీడీపీ నాయకులు కెవి బాలసుబ్రహ్మణ్యం, నర్పిన్ని సత్తిరాజు, యలమంచిలి ప్రసాద్, నర్వ అనూష, నర్వ పైడిరాజు, శ్రీకుమార్, బండి దుర్గేష్, కనకకుమార్, అల్లం రమేష్, శివ అలజంగి శ్రీను, బోనెల రామకృష్ణ, కొండ బొత్స శ్రీను, శివ రామకృష్ణ, శివ మొదలగున్న నాయకులు, దళిత సంఘ సభ్యులు మొదలగున్నవారు పాల్గొన్నారు.
జోహార్ బాబు జగ్జీవన్ రావు, జోహార్ బాబు జగ్జీవన్ రావు, జోహార్ బాబు జగ్జీవన్ రావు, జోహార్ బాబు జగ్జీవన్ రావు, జోహార్ బాబు జగ్జీవన్.